ఇక్కడ మీకు కనిపిస్తున్నది టాపర్లు అనమాట. టీజీటీలో టాపర్లు అంటే ఎంత స్కోర్ వచ్చిందో ఒకసారి చూద్దాం. ఎందుకంటే ఈ మార్కులు అని నార్మలైజేషన్ తర్వాత చాలా మార్కులు అనేవి బీభత్సంగా పెరిగిపోయాయి అనమాట. సో ఈ వీళ్ళు వచ్చేసి టాపర్స్ అనమాట. ఇక్కడ చూడండి, రమ్యస్ Ramyasri Velagala eighty five marks English, ఇది టీజీటీ చూడండి. Hindi G Kaushik Sastry eighty eight marks, Sanskrit Tunakapati Bhanu ninety three marks, Telugu Kalle Mahesh Babu eighty five, గణితం means maths Sunkaranam Vijay eighty seven, science Anitha seventy seven, social Bommidi Dillesh eighty four. ఇక్కడ మార్కులు చూసుకుంటే చాలా అత్యధికంగా, అంటే ఎప్పుడు లేని మునుపు ఎప్పుడు కూడా లేదనమాట. సో అంత ఘోరంగా నార్మలైజేషన్ తర్వాత ఇంత హైయెస్ట్ స్కోర్స్ ఫస్ట్ టైం అనమాట చూడడం. ఇక్కడ చూడండి పీజీటీలో ఇది, ఇక్కడ వచ్చి పీజీటీలో చూడండి English Lakshmi Swaroopa eighty seven, Hindi Ramesh ninety three, Sanskrit Tunakapati Bhanu. ఇక్కడ చూడండి తునకపాటి భాను ఎవరైతే ఉన్నారో ఇక్కడ రెండు సాంస్క్రిట్లో ఇచ్చారు. ఇక్కడ టీజీటీలో మరియు పీజీటీలో రెండిట్లో కూడా స్కోర్ చేశాడు. ఇప్పుడు ఇప్పుడు ఇతను ఏదైనా ఒకటి చూసుకుంటాడు, ఏదైనా టీజీటీ చూసుకుంటాడు, పీజీటీ చూసుకుంటాడు. ఇలాంటి టైంలో నేను ఇంతకుముందు మీకు క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇలాంటి టైంలో ఈ పర్సన్ ఏదైనా ఒకటి చూసుకున్నప్పుడు ఆ పోస్ట్ అనేది ఖాళీ ఉంటుంది. సో వెనకాల ఉన్న వ్యక్తి ఆ వ్యక్తి యొక్క ర్యాంక్ అనేది తగ్గిపోతుంది. అతను ఒక ఫైవ్ హండ్రెడ్ ర్యాంక్ ఉందనుకోండి, ఈ ఒక్క వ్యక్తి పోవడం వల్ల ఇప్పుడు వచ్చిన మెరిట్ లిస్ట్లో మీకు వచ్చిన ర్యాంక్ అనేది టూ హండ్రెడ్కి త్రీ హండ్రెడ్కి పడిపోయే ఛాన్సెస్ అనేవి ఉన్నాయి. అంటే ఈ మధ్యలో మీ కేటగిరీకి సంబంధించిన ఏ వ్యక్తి లేకపోతే, ఓకేనా? ఇది నేను చెప్పింది. ఇక్కడ చూడండి మీకు ఎగ్జాంపుల్ ఇగో ఇక్కడనే ఉంది. ఇది ఈనాడులో వచ్చిన ఆర్టికల్ అనమాట. మీకు తునకపాటి భాను నైంటీ నైంటీ ఫోర్ దీనిలో సాంస్క్రిట్, అందులో సాంస్క్రిట్లో కూడా నైంటీ త్రీ, ఇంచుమించు ఈ రెండు దాంట్లో సేమ్ స్కోర్. ఇక్కడ బయాలజీ వచ్చేసి శివకుమార్ ఎయిటీ వన్, తెలుగు వచ్చేసి ధర్మారావు ఎయిటీ ఫైవ్, సైన్స్ వచ్చేసి ఇక్కడ చూడండి సైన్స్లో కూడా ఇక్కడ ఇద్దరు సేమ్. అక్కడ పీజీటీ టీజీటీలో ఇక్కడ ఎయిటీ సెవెన్ మార్క్స్ ఏమో టీజీటీలో చేసిండు స్కోరు, ఇక్కడ చూడండి మ్యాథ్స్ ఏమో సెవెంటీ ఎయిట్ చేశాను, అయినా కూడా టాపరే, ఇందులో టాపరే అందులో టాపరే. ఇప్పుడు ఇతను కూడా ఒకటే పోస్ట్ చూసుకుంటాడు. ఇప్పుడు ఇతను కూడా ఒకటే పోస్ట్, అంటే ఇక్కడ ఇచ్చిన టాపర్లలోనే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా రెండు పోస్టులు ఖాళీగా ఉంటాయి నెక్స్ట్ వాళ్ళకి. సో మీరు భయపడకండి అని చెప్పి నేను అందుకే చెప్పాను. ఇది చూడండి physical science seventy four, social Niroshi eighty five. So వీళ్ళనమాట TGT పీజీటీలో. So ఇలాగే టాపర్స్ అనేవి ప్రతి దాంట్లో ఉన్నారు. ఎస్ఏలో ఉన్నారు, ఎస్జిటిలో ఉన్నారు, సో డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్టులలో ఉన్నారు. సో వెనకాల ఉన్న వాళ్ళు ఇప్పుడే ఏమంతా ఆరాటపడకండి, అంత భయపడకండి, ఓకేనా? సో ఎవరైతే వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా లైక్ చేయండి, మర్చిపోకండి. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.